కల్యాణ లక్ష్మి షాదీ ముబారక్ లబ్ధిదారులకు చెక్కుల పంపిణీ కార్యక్రమంలో సూర్యాపేట జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్తో పాటు ముఖ్య అతిథులుగా తెలంగాణ పర్యాటక అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డి మరియు శాసనసభ్యులు గుంటకండ్ల జగదీష్ రెడ్డి పాల్గొన్నారు.
సూర్యాపేట జిల్లా కలెక్టర్ కార్యాలయం నందు జరిగిన సూర్యాపేట నియోజకవర్గ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ 306 మంది లబ్ధిదారులకు 3,06,35,496 రూపాయల విలువ గల చెక్కుల పంపిణీ కార్యక్రమంలో సూర్యాపేట జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్తో పాటు కలిసి ముఖ్య అతిథులుగా తెలంగాణ పర్యాటక అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డి మరియు సూర్యాపేట నియోజకవర్గ శాసనసభ్యులు గుంటకండ్ల జగదీశ్వర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా తెలంగాణ పర్యాటక అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డి మాట్లాడుతూ, పేదింటి ఆడబిడ్డ పెళ్లికయ్యే ఖర్చులను భరించలేక పేదలు అప్పుల పాలవుతున్నారని, అందుకే రాష్ట్ర ప్రభుత్వం పేదింటి ఆడబిడ్డల పెండ్లైన సంవత్సరంలోపు 1,00,000 రూపాయల ఆర్థిక సహాయం అందజేస్తుందని అన్నారు. సూర్యాపేట నియోజకవర్గంలో 3 కోట్ల రూపాయలు ఈ పథకం ద్వారా ఇవ్వడం జరిగిందని అన్నారు. మహిళల సంక్షేమం కోసం రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం అనేక పథకాలు అమలు చేస్తుందని తెలిపారు. ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచితంగా ప్రయాణం, గ్యాస్ సబ్సిడీ ఉచితంగా, విద్యుత్ సరఫరా, అర్హులైన వారికి రేషన్ కార్డులు ఇవ్వడంతో పాటు సన్న బియ్యం ఉచితంగా అందజేస్తున్నట్లు చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక పరిస్థితి బాగాలేదని, అయినప్పటికీ ఎన్నికలలో హామీ ఇచ్చిన విధంగా 1,00,000 రూపాయల సహాయంతో పాటు తులం బంగారం కూడా ఇస్తామని అన్నారు. గర్భిణీ స్త్రీలు అంగన్వాడీ కేంద్రాల ద్వారా పౌష్టికాహారం తీసుకోవాలని, ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఉచితంగా లభించే పరీక్షలు చేయించుకుని ప్రభుత్వ ఆసుపత్రుల్లో పండంటి బిడ్డను కనాలని అన్నారు. జిల్లా కలెక్టర్ కార్యాలయం నందు జరిగిన కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్న మహిళలకు, కార్యక్రమం నిర్వహించిన జిల్లా కలెక్టర్కు తెలంగాణ పర్యాటక అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ వేణుమాధవ్, తహసీల్దార్ శ్యామ్ సుందర్ రెడ్డి, ఉన్నతాధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.